రేవంత్ సర్కారుపై కాగజ్ నగర్ BJP MLA Harish Babu మండిపడ్డారు. మోదీ ఇచ్చిన నిధులతో కాంగ్రెస్ సర్కార్ ప్రచారం చేసుకుంటుందని, కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వకుంటే భిక్షమెత్తుకునే పరిస్థితికి దిగజారుతుందన్నారు. భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో కాగజ్ నగర్ ఎమ్మెల్యే Palvai Harish Babu మీడియా సమావేశం జరిగింది. సందర్భంగా ఎమ్మెల్యే Palvai Harish Babu మాట్లాడుతూ మోదీ బటన్ నొక్కితే రైతుల ఖాతాలో నగదు పడతాయని, రేవంత్ రెడ్డి బటన్ నొక్కితే ఖాతాలు ఖాళీ అవుతాయని ఎద్దేవా చేశారు. ముప్పై ఒకటి లక్షల మంది రైతుల ఖాతాల్లో మోదీ ప్రభుత్వం నగదు జమ చేస్తుందని అన్నారు. కనీసం అభివృద్ధి పనులకు డీపీఆర్ పంపలేని దుస్థితిలో కాంగ్రెస్ సర్కారు ఉందని, తెలంగాణ ముఖ్యమంత్రికి ఆరు నెలల్లో ఒకసారి మాత్రమే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తే మోదీ అడిగిన ప్రతిసారి అపాయింట్మెంట్ ఇచ్చారన్నారు. పసుపు బోర్డు, సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసిన మోదీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, గ్రామీణ రోడ్ల అభివృద్ధికి ఐదు వేల కోట్ల నిధులు ఇచ్చిన బీజేపీ ప్రభుత్వంపై అవాకులు చెవాకులు చేయడం మాని అభివృద్ధిపై కాంగ్రెస్ దృష్టి సారించాలని హితవు పలికారు.
కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అనాలోచిత విధాన విధానాలు మంత్రులు ఎవరి శాఖల మీద వాళ్ళకు పట్టున్నది అని వాళ్ళు అనుకుంటారు, కానీ మొత్తం అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. మా శాఖ మేము దొరికిన కాడికి అంటే రేపు అధికారం పోతుంది, ఇవాళ సంపాదించుకోవాలి, లేకపోతే మన బతుకు తెరువు ఉండదు అనే కాడికి తీసుకొచ్చారు. రాక రాక ఎందుకంటే సామెత లేక లేక లోకాయ పుడితే లోకాయకను లొట్ట వేయింది, అట్లనే ఉన్నది వీళ్ళు. కాబట్టి ఎన్నడూ వీళ్ళు ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి, ప్రజల అభివృద్ధి కోసం కానీ కాకుండా వీళ్ళ సొంత అవసరాల కోసం ఎప్పుడైతే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అందుకే ఇవాళ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత. ఆ వ్యతిరేకత భయపడే స్థానిక సంస్థల ఎన్నికలు పద్దెనిమిది నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదు. ఇకనైనా జూలైలో పెడతామని చెప్తున్నారు, వర్షాకాలం పెడతారట. ఎండాకాలం పెడితే వీళ్ళ బండారం అంతా బయటపడు, తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఇబ్బందులు బయటపడి ఆ వచ్చే నాలుగు ఓట్లు రావని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఏదో వర్షాకాలం ఎన్నికలు పెడతాం, స్థానిక సంస్థల ఎన్నికలు. పద్దెనిమిది నెలలుగా కనీసం మంత్రివర్గాన్ని విస్తరించలేని పరిస్థితిలో ఉండే మా జిల్లా ఆదిలాబాద్ జిల్లాకు మంత్రి లేకుండే ఇప్పుడు ఒక మంత్రి గారు మాకు తయారైంది, ఎంత ఎంత సేవ చేస్తారో చూడాలి. కాబట్టి నేనేమంటా అంటే మొత్తానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నేల విడిచి సాము చేస్తారు. మీరు ప్రజల సంక్షేమం గురించి కానీ అభివృద్ధి కానీ కానివ్వండి మీకు ఏమాత్రం పట్టి లేదు. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్ర ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగింది, ఎదిగిన క్రమం. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత మేమే ప్రధాన ప్రతిపక్షం. ఇవాళ బీఆర్ఎస్ పూర్తిగా అంతర్ధానం అయ్యే పరిస్థితి. రాబోయే రోజుల్లో ప్రధాన ప్రతిపక్షంగా మేము నిర్వహించాల్సిన ప్రజా పోరాటాలు కానివ్వండి, మేము నిర్వహించాల్సిన ఉద్యమాలు కానివ్వండి, వాటిలో తప్పకుండా ముందుంటాం, ప్రజల అభిమానాన్ని చూరగొంటాం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో అదేవిధంగా ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి మరియు సంక్షేమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇవాళ తెలంగాణకు ఉత్తరాన ఉన్న మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, తెలంగాణకు దక్షిణాన ఉన్న ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. ఈ తెలంగాణ ప్రజలే వాళ్ళే వాళ్ళ చాలా మేము ఎక్కడ పోయినా అడుగుతున్నారు, మాకెందుకు అభివృద్ధి జరుగుతలేదు అని అంటే ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం ఉన్నది అనేది తెలంగాణ ప్రజల్లో ఒక విస్తృతమైన చర్చకు కారణమైంది. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు కోసం భారతీయ జనతా పార్టీ ఇన్ని త్యాగాలు, నాయకులు కార్యకర్తలు ఇంత ఇన్ని త్యాగాలు చేశారు. ఎంతోమంది నక్సలైట్లకు ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు, ఉగ్రవాదుల వ్యతిరేకంగా పోరాటం చేశారు. సర్పంచులు పెండింగ్ బిల్లుల కోసం మొన్న సెక్రటేరియట్ దగ్గర ధర్నా చేశారు. కాంట్రాక్టర్లు రెండు వందల మంది బట్టి సాబు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర పోయి పెద్ద ధర్నా చేయాల్సిన పరిస్థితి, ఆయన వెనక నుంచి వెనక పారిపోవాల్సిన పరిస్థితి, ఇది అన్నట్టు లేకుండే. కాబట్టి వెంటనే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఏవైతే పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటిని విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అట్లనే మొత్తం రాష్ట్రంలో పెండింగ్ బిల్లులు యాభై వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. వాళ్ళ దశల వారి ఉద్యోగుల డిఏలు ఐదు డిఏలలో ఒక డిఏ ఇస్తామని చెప్పారు, అది ఇంకా వాళ్ళ అకౌంట్లో పడలే. ఇంకొక డిఏ ఆరు నెలల తర్వాత ఇస్తామని అంటారు. ప్రతి ఆరు నెలలకు ఒక డిఏ ఇవ్వాలి, మళ్ళీ ఆరు నెలలకు ఇంకో డిఏ తయారవుతుంది. కాబట్టి మీరు ఉద్యోగులను మోసం చేస్తారు, నిరుద్యోగులను మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, మహిళలను మోసం చేస్తారు. అన్ని వర్గాలు ఇవాళ మోసపోయినామనే ఆలోచన ఇవాళ అన్ని వర్గాల ప్రజల మనసుల్లో కలుగుతుంది. కాబట్టి ఇకనైనా ఈ మూడు మూడున్నర సంవత్సరాలైనా మీరు ఏదైనా రిపరేటివ్ మెకానిజం చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆర్థిక వ్యవస్థను బాగుపరిచే ఏర్పాటు చేయమని మీకు సలహా ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్.